హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ రవి కళ్యాణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన గృహప్రవేశం అని అంతకుముందు వీడియోలో చెప్పాను కదా మీకు గృహప్రవేశం అని. అవునండి, ఈరోజైతే గృహప్రవేశం అనమాట. మీకు మొత్తం చూపిస్తానండి మేము ఏ విధంగా గృహప్రవేశం చేసామన్నది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చూడబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి రిబ్బన్ కటింగ్ అండి. యాక్చువల్గా ఇదైతే మార్నింగ్ చేయాలండి, కానీ మేమైతే ఫంక్షన్ అయిపోయాక ఈవినింగ్ టైంలో అయితే చేసామండి. చాలా లేట్ అయిందనమాట. మార్నింగ్ అంతకుముందు ముందు రోజు నైట్ అయితే చాలా లేట్ అయిందండి. డెకరేషన్ చేసి ఇంకా అన్నీ సర్దుకోవడాలు అన్నీ రెడీ పెట్టుకోవడాలు వచ్చేసి చాలా లేట్ అయిందండి. అందుకని మార్నింగ్ లేవలేదు. ఇంకా వంట చేసే వాళ్ళు కూడా కొంచెం లేటుగా వచ్చారండి. ఇంకా మటన్ అవన్నీ కోస్తారు కదా, వాళ్ళు కూడా లేట్గా వచ్చారనమాట. అందుకని మార్నింగ్ అయితే చాలా లేట్ అయిందండి. అందుకని మార్నింగ్ అయితే రిబ్బన్ కటింగ్ చేయలేదన్నమాట. ఇంకా పాలు పొంగుళ్ళు కూడా మార్నింగ్ చేయలేదండి, సాయంత్రమే చేసాం. యాక్చువల్గా ఏంటంటే అంతకుముందే మేము అంతకుముందు వారంలోనే మేము ఇంట్లో ప్రేయర్ పెట్టుకున్నాము. అంతకుముందే అంటే మేము ఇల్లు స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ ఇయర్లోనే మేము ఇంట్లో పాలు పొంగిచ్చేసాము. కాకపోతే ఫార్మాలిటీగా ఇప్పుడు మళ్ళీ పొంగిద్దామన్నట్టుగా అనుకున్నామండి. అందుకని ఈరోజైతే పాలు పొంగించడం అయితే <laughs> సాయంత్రానికి అయితే అయిందండి టైము. యాక్చువల్గా మార్నింగే పొంగిస్తారు కదా పాలు, కానీ మేమైతే సాయంత్రం వరకు అయిందనమాట ఈరోజు మాకు. ఇప్పుడైతే రిబ్బన్ కటింగ్ అయిపోయిందండి. యాక్చువల్గా హిందూస్ అంటే హిందూస్ అని కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఫార్మాలిటీస్ ఫార్మాలిటీస్ ప్రకారం అయితే వాళ్ళు చేస్తుంటారండి. మేము క్రిస్టియన్స్ కాబట్టి ఫస్ట్ అయితే మేము బైబిల్ ఇంకా వాక్యంతో ఇంకా ప్రేయర్ ఆయిల్తోని మేమైతే ఇంటి లోపలికి అయితే వస్తామండి. చూసినా కదా, ఈ విధంగా అయితే చేస్తామండి మేము. వాక్యం తీసుకొని లోపలికి అయితే వస్తామన్నమాట. ఇంకా ఫోటో షూట్ కూడా చేపిస్తున్నామండి. మార్నింగ్ నుంచి అందరు వస్తుంటారు కదా, అంటే అందరు వచ్చినట్టుగా గుర్తుండాలని చెప్పేసి ఫోటో షూట్ అయితే పెట్టించామండి. ఇది పొయ్యి డెకరేషన్ వచ్చేసి మేమైతే నైటే చేసామండి. అందుకని చాలా లేట్ అయిందనమాట. ఇంకా కొన్ని లాగ్స్ అయితే చేశానండి నైటే, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తానండి ఏమేంటి అన్నది. చూసినా కదా, ఇది కొత్త పొయ్యినండి. ఇది యాక్చువల్గా దీని మీద ఇంకా ఏం వండలేదన్నమాట, స్టార్ట్ చేయలేదు, దీన్ని ఓపెన్ చేయలేదు. అందుకనైతే ఇక్కడ ప్రే చేసి ఓపెన్ చేద్దామని అయితే ఇక్కడికైతే వచ్చాము. కొత్త పొయ్యి మీద పాలు పొంగిస్తే బాగుంటుందని చెప్పేసి అండి ఈరోజైతే పాలైతే పొంగిస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా మా పాప తార ఇంకా మా బావగారు వాళ్ళ అమ్మాయి, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వీళ్ళంతా ఉన్నారనమాట. ఆడపిల్లలు, మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, వీళ్ళంతా కూడా పాలు పొంగిస్తున్నారు కొత్త పొయ్యి మీద. చూస్తున్నారు కదా, మా పాప హడావిడైతే మామూలుగా లేదండి. ఉదయం నుంచి అంటే ముందు రోజు నుంచే నేను పాలు పొంగిస్తా పాలు పొంగిస్తా నేనే వండుతా అని చెప్పేసి అయితే ఒకటే అంటుంది. అందుకోసం అని చెప్పేసి యాక్చువల్గా అయితే అంతకుముందు ఇంట్లో పాలు పొంగించినప్పుడు అయితే గిన్నెలు అయితే తెచ్చారండి మా ఆడపడుచు వాళ్ళు. అంటే అంటారు కదా అది మేబీ దాని పేరు ఇత్తడి గిన్నెలండి. ఇత్తడి గిన్నెలు అయితే తీసుకొచ్చారనమాట మా ఆడపడుచు వాళ్ళు. అప్పుడు పాలు పొంగిచ్చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తదైతే తీసుకొచ్చామండి మేము తారా కోసం అని చెప్పేసి. చాలా హ్యాపీగా ఫీల్ అయింది పాప అయితే, నాకు కూడా హ్యాపీగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, అమ్మాయిలంతా అంటే ఆడపిల్లలు ఉంటారు కదా, వీళ్ళంతా కూడాను పొయ్యి దగ్గర వచ్చేసి పాలు పొంగిస్తున్నారండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇటు చూస్తున్నారు కదా, అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అన్ని వాళ్ళు, మా రిలేటివ్స్ అనమాట. అందరు కూడా దగ్గర నిలబడి చూస్తున్నారు. ఏం చేసినా ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తామండి మేము. అందుకని ఫస్ట్ అయితే ప్రేయర్ చేసుకొని తర్వాత పొయ్యినైతే స్టార్ట్ చేశారనమాట. చూస్తున్నారు కదా, వెలిగించడానికైతే దగ్గరలో లైటర్ పట్టుకొని అయితే ఎలా వెలిగిస్తుందో పాప, అబ్బాయి వెలిగించేసిందండి. దానికైతే ఇంకా ఫస్ట్ టైం అనమాట పొయ్యి వెలిగించడం, కానీ వెలిగించేసింది ఒకేసారికి. చూస్తున్నారు కదా ఎట్లా చూస్తుందో. ఇంకా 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 పొయ్యి వెలిగించాలి, ఇంకా మిగతా మూడు కూడా వెలిగించేసేయాలి అన్నట్టుగా చూస్తుంది. కానీ మేమైతే మధ్యలో పొయ్యి ఉంటుంది కదా, దాన్ని వెలిగించేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆడపిల్లలంతా యాక్చువల్గా మార్నింగ్ టైంలో పాలు పొంగియాలని చెప్పేసి మార్నింగ్ నుంచి రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నారండి. కానీ లేట్ అవ్వడం వల్ల అందరి ముఖాలు అయితే వాడిపోయాయి అన్నమాట. చాలా బాగా రెడీ అయ్యారు, కానీ ఈవినింగ్ అయిపోయిందండి. పాలు పొంగిచ్చేస్తున్నారనమాట. ఇంకా యాక్చువల్గా మార్నింగ్ మార్నింగే చేయాల్సింది, కానీ లేట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అండి, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఐదు గంటల వరకు అయితే భోజనాలు అయితే పెట్టామండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా వంట కూడా చాలా బాగా కుదిరిందండి, మంచిగా చేశారు. క్యాటరింగ్ వాళ్ళకే ఒప్పించేసామన్నమాట వంట చేయడం అవన్నీ కూడాను చాలా బాగా చేశారు. ఇంకోసారి కూడా పిలిచేటట్టుగా ఉందన్నమాట, చాలా మంచిగా ఉంది. ఇంకా వంటలు వచ్చేసి మటన్ కర్రీ, ఇంకా బోటీ curry, chicken curry, chicken fry, ఇంకా పెరుగు సాంబార్, ఇంకా రవ కేసరి ఇవన్నీ చేపించామండి. అంటే మామూలుగా తక్కువే చేపించామన్నమాట, ఇంకా ఎక్కువ చేపిస్తుంటారు కదా, మా బడ్జెట్లో తగ్గట్టుగా మేమైతే మామూలుగానే చేపించేసామండి. సడన్గా టూ డేస్లో మేము అనుకున్నామండి, టూ డేసే మాకు టైం ఉంది, సడన్గా పెట్టేసుకున్నాం అనమాట గృహప్రవేశం. చాలా అంటే చాలా రిస్క్ అయిందండి. ఎన్ని పనులు ఉంటాయి అసలు, ప్రతి ఒక్కటి కూడా మేమే చేసుకున్నామండి. చాలా అయితే చాలా ఇబ్బంది అనిపించింది మాకు. ఏ ఏది ఏమైనా సరే కూడా ఇబ్బంది ఉన్నా కూడా ఇలా గృహప్రవేశం చేయడం, అందరు రావడం, బంధువులు అంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందరు రావడం, ఇల్లు చూసి చాలా బాగుందని అయితే అన్నారండి. మాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా మార్నింగ్ వచ్చారు కదా బంధువులంతా, వెళ్ళిపోయారండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పాలు పొంగేటప్పుడు ఉన్న వాళ్ళంతా కూడాను మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. వీళ్ళే ఉన్నారండి, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయారు, తెలిసిన వాళ్ళు చుట్టాలందరూ కూడాను. ఇంకా ఇక్కడ పాలు పొంగడానికి అయితే వెయిట్ చేస్తున్నామండి. కానీ ఇది చిన్న పొయ్యి, యాక్చువల్గా పెద్దది వెలిగిస్తే తొందరగా పొయ్యి అంటే పొంగేదేమో, చిన్న పొయ్యి అయ్యేసరికి అది చిన్నగా పైకి వస్తున్నాయి అన్నమాట పాలు. ఇంకా ఎప్పుడు పొంగుతుందా ఎప్పుడు పొంగుతుందా అని అయితే మేమైతే అంతా ఎదురు చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, పైకి వచ్చాయి కానీ కింద పడట్లేదు అనమాట. ఎప్పుడు పొంగుతుందని అందరూ వెయిట్ చేస్తున్నాం అందరం కూడా. ఎంతసేపటికి కూడా పాలైతే పొంగట్లేదండి, ఎందుకంటే చిన్న పొయ్యి మీద పెట్టాం కాబట్టి పొంగట్లేదు అనమాట. అందుకనైతే దాని మించి తీసి ఇటువైపు పెద్ద దాని మీద పెట్టేసరికి పాలైతే చాలా బాగా పొంగాయండి. అందరు పిల్లలంతా క్లాప్స్ కొడుతున్నారనమాట. చాలా ఎక్సైటింగ్గా చూస్తున్నారు వాళ్ళు, ఏదో ఏమంటారు, ఏదో అక్కడ ఏదో ఉంది అన్నట్టుగా మనం దీని గురించి అయినా వెయిట్ చేస్తాం కదా, ఆ విధంగా అనమాట. పిల్లలంతా వెయిట్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి పైకి చూసే వ్యూ అయితే అలా ఉంటుందండి. పాలు పొంగేసరికి అందరు ఏటోళ్ళు అంత ఆటోళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. ఈమె వచ్చేసి మా ఆడపడుచండి, అంటే మా చిన్న అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు అనమాట. వీళ్ళదే విజయవాడ అండి, వెళ్తున్నారనమాట. వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, అందుకే వెళ్తామని చెప్పేసి మాట్లాడుతున్నారనమాట అక్కడ. యాక్చువల్గా అయితే టూ డేసే ఉందండి ఫంక్షన్కి. చాలామందిని ఇన్వైట్ చేయలేదండి. ఎలా అంటే నాకు తెలిసిన వాళ్ళు నేను కాల్ చేసి పిలవడం, ఇంకా మా సార్కి తెలిసిన వాళ్ళు ఆయన కాల్ చేసి పిలవడం, అలా చేసామన్నమాట. ఇంకా కొంతమంది నేను పిలిచి ఉంటానని చెప్పేసి ఆయన ఆయన చెప్పుంటారని చెప్పేసి నేను మేమైతే ఈ విధంగా అయితే బాగా కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. ఎవరెవరిని పిలిచామో ఎవరిని పిలవలేదో బాగా కన్ఫ్యూజ్ అయితే అయిపోయామండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరినైనా పిలవకుండా ఉంటే సారీ అండి, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను వచ్చేసి మా మరిది అండి. ఈయన మా చిన్నత్తయ్య వాళ్ళ కొడుకు అనమాట. పక్కన శారీ బ్లాక్ బ్లౌజ్ వేసుకుంది కదా ఆమె వచ్చేసి, ఆమె పక్కనున్న ఆమె వచ్చేసి మా మరిది వాళ్ళ మిస్సెస్ అండి. ఆమె వచ్చేసి మా అత్తయ్య అనమాట. వీళ్ళంతా మా అక్క వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలు అనమాట అండి. వీళ్ళంతా వెళ్ళే టయానికి మా బావ అయితే వస్తున్నారు. యాక్చువల్గా వేరే ఊరైతే వెళ్ళారు పిల్లల్ని తీసుకురావడానికి.
ఇల్లు చాలా బాగుంది ఫ్రెండ్స్.
అక్కడ పిల్లల్ని తొందరగా పంపించలేదండి, అందుకని లేట్ అయిందనమాట.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మా రవి కళ్యాణి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయి.